కూరుతోంది పైనుంచి కింద నుంచి అని అంటే ఇక్కడ హరిగారు వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి, అటు ఒకటి పెట్టారు,
కరకు గుండెలను కూడా కదిలించే కథావస్తు.
రెండు పెట్టారంట.
మనకు కూచిపూడి కూచిపూడి వారు ప్రదర్శించే భామా కలాపం, గొల్ల కలాపం మాదిరి ఈ చోడిగాడిది కూడా ఒక కలాపం.
మొత్తాన్ని కూడా అంత
కొరవంజి కథారూపంలో సింగి సెగ్గడి ప్రణయ కలహమే ఈ చోడిగాడి కలాపానికి కథావస్తు.
కిందకేసి.
సింగడిని మురి మరిపించి పారిపోయిన సింగిని వెతుక్కుంటూ వియోగాన్ని అభినయిస్తూ తుదకు సింగిని కలుసుకొని వాగ్విధానం వదిలి ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో మొదలైన ప్రశ్నల ద్వారా వాగ్వివాదం జరిపి చివరికి సింగిని తీసుకుని ఇద్దరూ ఇంటికి చేరటంతో చోడిగాడి కలాపం కథ సమాప్తం. తొలిఘట్టంలో తోడిగాడు తెరవడని వచ్చర బాబు తోడిగాడు చంకాలోన వంకాకర్ర చేతిలోన చింకి జోలతో వచ్చర బాబు ముక్కు మీద చుక్కా బొట్టు నిక్కి నిక్కి చీచూకుంటూ వచ్చర బాబు సోడిగాడు అని పాడుకుంటూ తన పరిస్థితినంతా ఆ విధంగా వివరంగా చెప్పడం మొదలు. అయ్యలారా అమ్మలారా, నా పేరు సింగడు, నా భార్య పేరు సింగ్. మేమిద్దరం పడగ్గదిలో కడుకొని ఉండగా అర్ధరాత్రి నా సింగి పక్కలోంచి మాయమై అని ఆ వృత్తాంతమంతా చెబుతూ ఆహా నా సుందరి ఎందుబోయితివి అని వెదకటం ప్రారంభించటంతో కథ తొలిఘట్టం ప్రారంభం. ఆ కలాపంలో హాస్యగాడు ఉండడు, సింగిడి పాత్రే హాస్యరసాన్ని అందిస్తూ సింగడే నాయకుడు. సింగి సింగని పాటలకు వంతపాడే ఇద్దరు తాళగాళ్లలు ఒకడు నాయకి నాయకుల మధ్యవర్తిగా తోడ్పడు. అనేక ప్రశ్నలు చేసి సమాధానాలు చెప్పి కథా సంధుల్ని విపులంగా సభవారికి ఎరుకపరుస్తూ ఉంటాడు. కథాగమనంలో సింగిని వెతుక్కుంటూ సింగడు అడవిలో కనబడిన మృగాలను వేటాడి అవి లభించినప్పుడు ఆయా దేవతల్ని సింగిని చూపమని ప్రార్థిస్తూ ఈ ఘట్టంలో అఖేట నృత్యం ప్రదర్శింప తరువాత దశావతారాలు అనుభవి అభినయించి నారాయణమూర్తిని ప్రార్థిస్తా. తర్వాత రామాయణ గాథ స్మరించి శ్రీరాముని వేడుకు రామాయణ గాథను అందరూ పదాభినయం ద్వారా అభినయిస్తూ సింగి కనపడలేదని ఆవేదనతో స్మృతి తప్పి తూలిపోతూ నిష్కరి. ఇంతలో సింగి ఎరుకో ఎరుక అంటూ ప్రవేశం. సూత్రధారుడు సింగి మీద ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. అప్పుడు సింగి అతనికి సమాధానంగా తన కులగోత్రాలు గురించి, వృత్తి విద్యాలాపాలను గురించి, తన వన్య చిహ్నలు అందచందాలు వివరిస్తూ సింగిని వర్ణిస్తాడు. ఈ సమయంలో సింగడు ప్రవేశించి సింగి దొరికిందన్న సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ తన సంతోషాన్ని మాత్రం పైకి కనపడనీయక వాగ్వివాద వాగ్వివాదానికి దిగు.
ఈ సింగి సింగరి వాగ్వివాదంలో మరడు హాస్యం ఎక్కువ దొరలటం వల్ల కొంచెం విరసంగా ఉండు. సవతుల కయ్యం తోరిగా వాడిగాడు సింగి ఈ విధంగా ప్రారంభం. సింగి సింగల్లల వాగ్విద చోడిగాడు మనసాగ మనసు లాకపోతే మునుపెరుంగవి సింగి అనుమల అనుమల అనుమలంటి నోరు ఆగలించి కళ్ళెమంటి బిగ్గకర చేయువట్టిదే కొరత దెబ్బలను ఎరుగవల ఎరుగవలటే ఎరుగ వటవే కొరడ దెబ్బలను మరి మరి బలికేవు తరముగాదు నాదు దరికి రాకు మరకు వరుపు లేని పరుష పురుషత్వమేలని సరసమెల్ల నాకు చాలు పోల సింహీనను చూచితేనే నంగజుడను రూపురేఖలందు నా సంగతి నీ విటులైన తిరుగంగను న్యాయంబు కాదు గట్టిగా సింగి. టేకువల నుండు మీసాలు చేపకు వలె నుండు మీసాలు చీపికళ్ళు చెంకిల గుడ్డ గొంగళీ చంకవి కప్పు పొక్కిలి బుగ్గ పొగ దశద్ద కుప్పదూచి నయమి నిన్నంగ చూడవన్న నవ్వరటరా అంటూ ఈ విధంగా వాగ్వివాదంతో సంవాదం ముగిసి ఇద్దరికీ సఖ్యతకుని ఇంటికి పోవటంతో కథ సుఖాంతమై మంగళాంతం. పై వివరించిన ఈ చోడిగాడి కలాపం తెల్లవార్లు ప్రదర్శిస్తుంది. కథావస్తువు దంపతులయ్యా కయ్యానికి సంబంధం. దీనిలో శృంగార రసాభాసమై కొరవంజిలో సెంగి సెంగరి వాగ్వివాద లక్షణాలు నృత్యాలే ఈ జోడిగాని కలాపంలో కలిపి ఈ కలాపంలో జిక్కిని చంద్రుడు మొదలైన విశేష నాట్యాలు. ఇది భార్యాభర్తల సంవాదం ఆవడం వల్ల ప్రేక్షకులకు ఎక్కువ ఆనందం. భామా కలాపం గొల్ల కలాపం మాదిరే ఈ చోడిగాడి కలాపం కూడా నృత్య రూపం. సూత్రధారుడే విసు విదూషక స్థానాన్ని అలంకరిస్తాడు. చోడిగాడి కలాపంలో ఉపయోగించే ఒక బొంకి కర్ర అతి ముఖ్యమైన విశేషమని భరతశాస్త్రంలో బ్రహ్మ కుటిలం కంక కందద్య తమని ఒక వాక్యం ఉందని, ఆ కుటిలకం విదూషకోప ఉపయోగిన అభినవయుగుప్తులు వ్యాఖ్యానించాడని, ఆనాడు బ్రహ్మదేవుడిచ్చిన వంక వంకర కర్ర ఈనాటికి తెలుగు వారి వద్ద ఉండటమే చోడిగాడి కలాపంలోని ఒక శాస్త్రీయ విశేషమని శ్రీ ముట్నూరి సంగమేశం సాల్వ కృష్ణమూర్తి గారు భారతిలో రాశారు. అసలు ఆధారం ఇది. చెంచు నాటకం, ఎరుకల కథ, గొర్రె గొల్లల భాగవతం మొదలైన వాటన్నిటికీ మూలమైన చెంచు లక్ష్మీ నృసింహుల ప్రణయగాథే చోడిగాడి కలాపానికి ఆధారం. అనేక కొరవంజి రచనలకు మూధా మూలాధారం ఈ ప్రణయ కథ. ఈ కథావస్తువైన చెంచు లక్ష్మీ నృసింహుల వివాహ గాథ పదిహేను పదహారు వందల ప్రాంతంలో గరుడాచల మహాత్మ్యం అనే పేర ఓబయ్య మంత్రి యక్షగానంగా రాశారు. ఈనాటికి ఈనాటి ఆనాటికి ఈనాటి దక్షిణ దేశంలో కొరవంజులలో దీనినే ప్రాచీన కృతిగా చెప్పుకుంటారు. ఈ చోడిగాడి కలాపాన్ని ఎరుకల కథ అని కూడా పేరు. తంజావూరు సరస్వతి మహల్ లైబ్రరీలో ఎరుకత కథ అనే పేరుతో ఒక రచన ఉంది. ముఖ్యంగా కలాపాలు వ్రాసిన వారిలో చెంగల్వరాయ కవి అరవల్లి వెంకటార్యులు, వంకాయల బాలరామ భుక్త, గొడవర్తి జగన్నాథం మొదలైన వాళ్ళు రచన. వీరభద్ర విన్యాసం నృత్యం. ఆంధ్రదేశంలో వీరశైవ సంప్రదాయం ఎక్కువ మంది వీరభద్ర విన్యాస నృత్యాలు చేస్తారు. ఈ విధానాన్ని వీరభద్ర పళ్ళెం పట్టడం అంటారు. అంతేకాక శైవమత సంప్రదాయంగా పద్మశారీర దేవుడైన భావనా ఋషి ఉత్సవాలలో విశ్వబ్రాహ్మణుల వీరభద్ర స్వామి ఉత్సవాల్లో ఈ నృత్యం జరుగుతుంది. మా వుయ్యూరు శివాలయంలో సుమారుగా ఐదారేళ్ల నుంచి ఈ వీర వీరభద్ర పళ్ళెం వీరభద్ర వేషం స్వామివారి మాఘమాస కళ్యాణంలో ఆ తర్వాత రోజున ప్రదర్శిస్తున్నారు ఇప్పటికీ. ఖడ్గ నృత్యం పైన వివరించిన ఉత్సవాలలోనే కాక పెద్ద పెద్ద పదార్థాల సందర్భాలలో కూడా ఈ వీరభద్ర నృత్యం జరుగుతుంది. ఈ నృత్యాన్ని ఖడ్గ నృత్యమని కూడా పిలుస్తారు. ఈ నృత్యం ప్రత్యేకంగా కొన్ని జాతుల వాళ్ళు మాత్రమే చేస్తారు. ఏ కులం వారైనా వీరమై శైవ మతాన్ని అవలంబించిన ప్రతి వారు నృత్యాన్ని తప్పక చేస్తారు. తంతు తతంగం. ఈ నృత్య సమయంలో పెద్ద పెద్ద ప్రభలు, ఆ ప్రభలను అనేక అలంకారాలతో ముంచారు. సభకు ముందు వెనక స్త్రీ పురుషులు నడుస్తారు. ప్రభల ముందు సన్నాయి వాద్యగాండు రెండు మూడు దళాల వాళ్ళు. ముఖ్యంగా ఈ నృత్యంలో వీరు వాయించే వాద్యం వీరంగం. ఇది ఒక ప్రత్యేకమైన వాద్యం. కన్న కణ కణమని అతి దురితంగా డోళ్లు మోగుతాయి. సన్నాయి బోరలు తారాస్థాయిలో గుక్కబట్టి నృత్యకారుణ్ణి చెవుల్లో ఊదుతారు. సాంబ్రాణి ధూపం ముఖానికి ఉక్కిరి బిక్కిరి అయ్యేలా పట్టి దీనితో ఖడ్గధారి వీరావేశంతో ఒక గంతు గంతు గెంతేసి సరభ సరభ అంటూ డోలు వాయిద్యగాళ్ళ పక్కకి అదదదదదద అబబ్బబ్బబ్బబ్బ అగగగగగ అని డోలు వాయిద్యగాలిని కవ్వించి ముక్తాయింపులు ఎత్తించి దశరభ అశరభ అని దక్షుడి దండకం విధంగా ప్రారంభం. దక్ష యజ్ఞం దండకం. దక్షుండు ఓ యజ్ఞంబు శరభ తలబెట్టెనందులో దశరభ బ్రహ్మదేవుని గుండె శరభ భగ్గుమని ఏ శరభ వింటిరాసురుడాల శరభ విన్నపం బొక్కడి శరభ కలగంటి ఈ రాత్రి శరభ కల్లగాను కల్లగాను అదదదద అగగగ శరభ అశరభ మహి మీద పార్వతీ శరభ మాయమైపోయెనని శరభ పరమేశ్వరుని హోమము శరభ భగ్గుమని ఏ శరభ.
చెమట బట్టగ తీసి శరభ, సత్రాదిపై వేసి శరభ, వీరేశ్వరుడు పుట్ట విశ్వమునకు శరభ, పటపట బ్రహ్మాండ బలములన్నీయు శరభ, పొట్టెగద దక్షుని శరభ, తోలెగదరి పులా శరభ, దండించవైరుడు శరభ, నీ మిందడరుచు శరభ, మొక్కజొచ్చెదిమి చూచెదిమి కదా మోసబోతిమని శరభ, వెన్నుగల అన్నకు శరభ, ఏనుగు తల బుట్టెనని గుడి మీద తాతకు శరభ, గొర్రె తల ఇంపాయ శరభ, వరుల గుణ విహార శరభ, కోసూరి వీరభద్ర శరభ, అదగదగ అదదద అగదద అదదద అదదద శరభ శరభ అశరభ శరభ శరభ అంటూ ఆర్భాటం చేస్తారు. వీర వీరంగధ్వనులు మినుము. అలా ఖడ్గం పట్టి దండం చదువు వాయిద్యాల గమకాలను అనుసరించి వీరావేశంతో ఆ పక్క ఈ పక్క అడుగుల కంకణం కట్టిన కత్తిని వేగంగా తిప్పు ఆసాంతంలో ఏ గ్రామ దేవతను ఏ దేవుణ్ణి పూజిస్తారు ఆ గ్రామం పేరు తలచి జై మంగళగిరి వీరభద్ర అని ముగించి మళ్ళా వాయిద్యగాండ్రను అదరి శరభ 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 అని నానా హంగామా చేసి ఆ కత్తిని ఎవరైతే ఉత్సవాన్ని నిర్వహిస్తారో అతని పళ్ళెంలో ఉంచి మజిలీ మజిలీ వద్ద మరీ మరీ ఇదే. అలా ఊరంతా ఊరేగుతూ ఒక్కొక్క మజిలీ వద్ద అంటే నాలుగు వీధుల కలిసిన చోట్లల్లా ఒక్కొక్క వ్యక్తి పై విధంగా ఖడ్గ నృత్యం చేస్తారు. అలా ఉత్సవం ముందుకు సాగే కొద్దీ జనసమూహం ఎక్కువ ఎంతో ఉద్రేకం కలిగిస్తుంది. నృత్యాల ధారి ధరించే నృత్యధారి ధరించే ఖడ్గం చాలా భారీగా బలంగా ఉంది. ఖడ్గం వెలవెలా మెరుస్తుంది. ఖడ్గం మధ్యలో భాగంగా తమలపాకుతో కానీ మామిడాకుతో కానీ తోరణం. ఖడ్గధారి కావాల్సిన ఆయన కర్తవ్యాలు. ఖడ్గం ధరించే వ్యక్తి విభూతి రేఖలు బట్టి పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని పంచగట్ గోచి బిక్కట్ విచిత్ర వేషధారణలో ఖడ్గం ధరించే వ్యక్తి ఆ రోజుకు ఉపవాసం. ప్రతివాడు నృత్యం చేయటం కష్టం. నృత్యం చేసే ప్రతి వ్యక్తి దక్షుని దండకాన్ని తప్పనిసరిగా నేర్చుకోవాలి, లేకపోతే అడుగు పడదు. ఖడ్గ నృత్యనారి ప్రళయ తాండవంగా నృత్యం చేసిన తరువాత శివమెక్ ఆవేశంతో నానా నా నారసాలు పొడుచుకుంటాడు, అంటే దబ్బనారు. నాలుకపై నారసాల ఖడ్గ నృత్యంలో ఈ నారసాల నృత్యం మహా ఉత్తేజకంగా భయంకరంగా. ఖడ్గ నృత్యం అయిన వెంటనే ఆ వ్యక్తి దబ్బనారు పొడుచుకుంటాడు. నారసాలంటే రెండు మూడుగా రకాలుగా ఉంటాయి. ఏకనారసం, కంటి నారసం, గొంతు నారసం, శిరసు నారసం, శూల నారసం మొదలైన పేరు. ఇవి శూలం మాదిరిగా ఉండి త్రిశూలం చివరి భాగంలో నూనె గుడ్డలు చుట్టి వాటిని విరిగి సన్నని మన భాగాన్ని నాలికపై గుచ్చుతా.
అలా గుచ్చే సమయంలో జోరు జోరు జోరుగా వాయిద్య సమ్మేళనం జరుగు రణగణ ధ్వనులు వేస్తారు. ధూపం వేసి ఉద్రేకంతో నెమ్మదిగా గుచ్చి నృత్యకారుడికి కర్పూరం వెలిగించిన పళ్ళెం చేతికి నృత్యకారుడు ఓ చేతిలో నారసాన్ని పట్టుకొని వాయిద్యానికి తగినట్లు గుండ్రంగా వీరాధి వీరుడుగా నృత్యం చేస్తారు. చేసే కొద్దీ వాయిద్యాల జోరు ఎక్కువ. ఈ జోరులో వెలిగిన వత్తులు ఒక్కొక్కటి ఆరిపోవటంతో నృత్యం పూర్తవుతుంది. వెంటనే మళ్ళా వాద్యకారులందరూ చుట్టూ చేరి ఉక్కిరి బిక్కిరిగా రోద చేస్తూ సాంబ్రాణి ధూపం వేసి ఆ నారసాన్ని నెమ్మదిగా తీస్తారు. ముఖ్యంగా ఇద్దరు ముగ్గురు ఇలా నారసాలు ధరించి మూక గుమ్మడి నృత్యం చేస్తారు. ఈ నృత్యం ప్రేక్షకులు ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. నారసాన్ని గుర్తి గుచ్చుకునేటువంటి వీరంగం వీరభద్రుడు పళ్ళెమిది. ఆద్యాపి జరుగుతూనే ఉన్న చోద్యమే. ఈ విధంగా వీరభద్ర విన్యాస నృత్యాలు శైవులు వీరశైవులు ఈనాటికి చేస్తున్నాయి. అలాంటి ఖడ్గ నృత్యాలు దక్షిణ దేశంలో తిరువాన్కూరులో ఉన్నాయి. ఈ నృత్యాన్ని పాతాయం అంటారు.
బయట తాగుదాం గురు.
తర్వాత రేపు వీరముష్టి వాళ్ళ గురించి తెలుసు.